ఎన్ని సంవత్సరాల సంది ఉంటున్నావు ఇక్కడ?
13 సంవత్సరాలు సార్
13 సంవత్సరాలు. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారా?
అయ్యారు.
మరి ఇక్కడ నుంచి కంపెనీని మా తీసేస్తామని అంటున్నారు, ఏమంటావు?
మాకు ఇబ్బందిగా ఉంటుంది సార్ అప్పుడు. ఎందుకంటే 13 సంవత్సరాలు బట్టి ఇక్కడే మేము వర్క్ చేసి ఇక్కడే పిల్లల్ని చదివించుకుంటూ కొంచెం కష్టంలో ఉన్నాము. మళ్ళీ ఇక్కడ నుండి షిఫ్ట్ అయితే మా షిఫ్ట్ అవ్వాలా, పిల్లలు షిఫ్ట్ అవ్వాలా, మేము అప్ అండ్ డౌన్ వెళ్ళి వచ్చేటప్పుడు మాకు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి
అంటే మీకే ఆరోగ్యం బాగుండదు, ఎందుకంటే ఆడ పొల్యూషన్ వల్ల మేము ఈ కంపెనీలు మారుస్తున్నామని అంటారు, ఏమంటావు?
అదే జీరో పొల్యూషన్, దీనివల్ల మాకు పొల్యూషన్ ఏం లేదు. ఇక్కడ అంతా ఎలక్ట్రాన్తోనే నడుపుతాం తప్ప కెమికల్ అనేది మా కంపెనీలో ఏమి ఉండదు.
ఉండదా?
ఇక్కడ కాదు, ఇటు పక్క అటు పక్క రెండు పక్క వైపులు కూడా మాకు లేదు, కెమికల్ అనేది లేదు, ఓన్లీ ఎలక్ట్రాన్ మొత్తం కరెంట్తో మేము పనిచేస్తాం.
ఓకే. మొత్తము ఎంతమంది ఉంటారు ఈ మొత్తం ఈ ఏరియాలలో మొత్తం?
మా కంపెనీ మేము మా స్టాఫ్ ఆపరేటర్లు 30 వరకు ఉంటాము, హెల్పర్స్ ఒక 10, ఇంకా ఆఫీసర్లు వెళ్ళి బోర్డు ఉన్నారండి. అవన్నీ వదిలేసి
దాదాపుగా ఈ ఏరియాలో చింతలు కానీ, జీడిమెట్ల కానీ, కుత్బుల్లాపూర్ కానీ ఈ ఏరియా మొత్తంలో ఎంతమంది, ఎన్ని కంపెనీలు ఉంటాయంటారు?
అవన్నీ మాకు ఎంత తెలియదు సార్. మా కంపెనీలు మాకు తెలియదు, మా కంపెనీ కోసం వరకు అయితే మాకు తెలుసు.
కంపెనీలు ఎన్ని ఉంటాయి?
మా కంపెనీ చాలా బాగానే ఉన్నాయండి, బాగానే ఉన్నాయి.
అంటే చాలా ఉంటాయా, కొద్ది కంపెనీలు ఉంటాయి?
మేము ఒక స్ట్రీట్లో ఇంచుమించు చెప్పుకోవాలంటే ఒక 50-60 వరకు ఒక్కొక్క కంపెనీలు ఉన్నాయి, స్ట్రీట్లు ఉన్నాయి.
మీకు సరిపోతుందా జీతం మరి?
సరిపోతుంది. మా కంపెనీ మాకు బాగా చూసుకుంటుంది, పర్వాలేదు.
ఎంతమంది ఉంటారు దీంట్లో?
దీని మా స్టాఫ్ ఇంచుమించు మిషన్ ఆపరేటర్ మేము ఒక 20-25 వరకు ఉంటాం ఇక్కడ ఆపరేటర్స్.
అందరు ఇక్కడే ఉన్నాయా సొంత ఇల్లులు?
అదే ఈ చుట్టుపట్టి సాపూరు, సురారము, ఇక చింతలు ఇటు పక్కలే మేము సెటిల్ అయ్యాం. దగ్గర దగ్గర 1 or 2 kilometres లోపలే ఉంటాం.
సొంత ఇల్లా మీది?
లేదు, రెంట్కి ఉంటాం.
ఎందుకు మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి అన్నారు.
ఎందుకులేండి అవన్నీ రాజకీయాల కోసం మనకు వద్దులేండి.
ఇందిరమ్మ ఇల్లు నీకు వద్దా?
ఇప్పుడు ఎవరులేండి, ఇప్పుడు లేవు. పెట్టినా రాలేదు, ఇంతకుముందు పెట్టాము, అవి రాలేదు మాకు ఇంతవరకు రాలేదు.
అప్లికేషన్ పెట్టుకున్నావా? సార్ నమస్తే, చెప్పండి, ఏంటి ఈ మీకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి?
నమస్తే అన్న.
ఇక్కడ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ని మారుస్తామని చెప్పేసి అంటున్నారు, మీకు దీని వల్ల ఎదుర్కొంటున్న సమస్య ఏంటి?
ఇక్కడ నుంచి మార్చేస్తే ఇక్కడ ఇప్పుడు మా కంపెనీ అండి ఇంతకుముందు కూకట్పల్లిలో ఉండేదండి. 2011 నుంచి 2018 దాకా మేము కూకట్పల్లిలో ఉండేవాళ్ళం. అక్కడ మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకునే టైంకి కొండలు గుట్టలు తప్ప ఏమీ లేవు, చుట్టూ జనావాసం ఎవరు కూడా ఏమీ లేదు. 2018 వచ్చేసరికి డెవలప్మెంట్ అయిపోయి చుట్టూ మొత్తం రెసిడెన్షియల్ అయిపోయింది. సో అప్పుడు మార్చాల్సి వచ్చింది. అక్కడి నుంచి తీసేసి మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఇక్కడ సెటప్ చేస్తాం 2018లో. ఇప్పుడు 2018లో సెటప్ చేస్తాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అండి? 8 సంవత్సరాలు. 8 సంవత్సరాల్లోనే మళ్ళీ పాలసీలు తీసుకొచ్చేసి మళ్ళీ షిఫ్ట్ అయిపోవాలంటే ఎంత నష్టం ఉంటుందండి? కంపెనీలకి ఎంత నష్టం, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎంత నష్టపోతాయి?
అంటే వాళ్ళు ఏమంటున్నారు ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ ఆరోగ్య రీత్యా ఇక్కడ తీసుకుంటున్న నిర్ణయం ఇది. ఇందులో ఆడికి మార్చడం వల్ల వారికి సరైనటువంటి అవకాశాలు కూడా, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, అనేక కంపెనీలు కూడా కొత్త కంపెనీలు కూడా వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
కార్మికులకి పొల్యూషన్ వల్ల ఇబ్బంది అనుకుంటున్నారంటే మాత్రం పొల్యూషన్ క్రియేట్ చేసే కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని షిఫ్ట్ చేసి వాటిని మొత్తాన్ని ఒక జోనర్లో పెట్టి రింగ్ రోడ్ అవతల ప్రజావాసానికి దూరంగా ఒక జోనర్లో పెడితే ప్రజలకు ఇబ్బంది ఉంటుందండి. అన్ని రకాల కంపెనీల నుంచి పొల్యూషన్ క్రియేట్ అవ్వదు.
ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే కేటీఆర్ ఇంతకుముందు వచ్చేసి మీకు కలిసినటువంటి పరిస్థితి. కేటీఆర్ ఏం చెప్పారు మీకు? మీరు కేటీఆర్ తోటి ఏం చెప్పారు?
కేటీఆర్ గారు మా కంపెనీ గురించి కొంచెం కనుక్కున్నారండి. మన దగ్గర అయితే ఏం తయారవుతాయి ఏంటి ఏమైనా తెలుసుకున్నారనమాట. పొల్యూషన్ ఎంత కంట్రోల్లో ఉంటుంది అడిగారు. పొల్యూషన్ మా కంపెనీ నుంచి పొల్యూషన్ అంటే ఎటువంటి రిలీజ్ అవ్వదు అని మాట్లాడామండి.
అంటే మీరంతా కార్మికులందరూ చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కావాలని రెచ్చగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఇలాంటి వార్తలు వస్తున్నాయి. దీనికి ఏం చెప్తారు మీరు?
అంటే
మీరు మీ పక్షాన మీకు కావాలని రెచ్చగొడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
ఇక్కడ రెచ్చగొట్టడం ఏమీ లేదండి. ఇక్కడ ఎవరెవరిని రెచ్చగొట్టడం లేదు. మా కంపెనీ మాకు కావాలి కానీ ఎవరో రెచ్చగొడితే మా కంపెనీ వదిలేస్తాం, మా కంపెనీ వదిలేయమని మేము మాట్లాడం కదండి. మా కంపెనీ మాకు కావాలి.
దాదాపుగా ఎన్ని సంవత్సరాల సంది ఉంటారు ఇక్కడ?
నేను ఇదే కంపెనీలో 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మా కంపెనీ ఇక్కడ పెట్టి 8 సంవత్సరాలు అవుతుందండి.
ప్రధానంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడాన్ని ఎందుకు కారణం అంటే ఏం చెప్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు
కంపెనీలు ఇండస్ట్రీస్ అనేవి దెబ్బతిండిపోతాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ దెబ్బతింటాయండి. మేజర్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ దెబ్బతింటాయి.
అంతే అంతే.
దానివల్ల ఆ దెబ్బతింటం వల్ల ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అంటే 30-35 మంది కుటుంబాలు పనిచేస్తూ ఉంటారు. ఆ 35 కుటుంబాలకి జీవనోపాధి పోతుందండి.
మీకు ఇప్పుడు ఈ ఇండస్ట్రీలు మారుస్తామని చెప్పేసి ఏమైనా నోటీస్ ఇచ్చారా?
నోటీస్ ఎటువంటి నోటీస్ అందలేదండి. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
రాలేదు. ఏమంటున్నారు?
అంటే పాలసీ తీసుకొచ్చారండి. మాకు ఎటువంటి గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ నోటీస్ కానీ అందలేదండి.
రాలేదు. ఏమన్నా ఎప్పుడు యాక్షన్ తీసుకుంటాము, ఎప్పటి వరకు ఇట్లాంటిది ఏమైనా వార్తలు ఏమైనా మీకు వినిపిస్తున్నాయా?
అది తెలియదు, వినిపించలేదండి, తెలియదు.
కేటీఆర్ ఏం చెప్పారు మీకు? ఏం హామీ ఇచ్చారు?
మాకు హామీ అంటే ఇండస్ట్రీస్ని ఇక్కడే ఉంచుతాం, ఎక్కడే తరలించమని చెప్పారండి.
మీకు అండగుంటానన్నారా?
ఉంటారన్నారు.